గత ఐదేళ్ల వైసీపీ పాలనలో అన్ని రంగాలు ధ్వంసమయ్యాయని శాసనమండలిలో B.T. నాయుడు విమర్శించారు. రెవెన్యూ వ్యవస్థను భ్రష్టు పట్టించి రీసర్వే పేరుతో రికార్డులు తారుమారు చేసి తగాదాలు సృష్టించారన్నారు. ఐదేళ్లలో జగన్ పది లక్షల కోట్ల అప్పులు చేశారని ఆరోపించారు. నిధులన్నీ దారి మళ్లించి వైసీపీ నేతల జల్సాలకు వెచ్చించారని, జగన్ నిర్వాకం చూసే ప్రజలు పదకొండు సీట్లకే పరిమితం చేశారని వ్యాఖ్యానించారు. గాడి తప్పిన పాలనను దారికి తెస్తున్నామన్నారు.
గత వైఎస్ఆర్ ప్రభుత్వం పాలనలో రెవెన్యూ వ్యవస్థ పూర్తిగా నాశనమైంది. అందులో కీలకంగా మనమందరూ చూసాం అధ్యక్ష, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అధ్యక్ష. ఈ యాక్ట్ పేరు తలుచుకుంటేనే ప్రజలు గడగడలాడే పరిస్థితి. రీసర్వే పేరుతో రికార్డులు తారుమారు చేసి వైఎస్ఆర్ సంబంధించినటువంటి నాయకులకు సంబంధించినటువంటి పేర్లు జోడించి ఈ రీసర్వే వల్ల ఈ రోజు వరకు గ్రామాల్లో తగాదులు ఉన్నాయి, మీరు పోయి చూడొచ్చు అధ్యక్ష. ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ రోజు వరకు ఫ్యాక్షన్ అణిగిపోయింది అధ్యక్ష. ఈ రీసర్వే వల్ల భూ రికార్డులు తారుమారు చేయడం వల్ల సొంత అన్నదమ్ముల్లో కుటుంబాల్లో కూడా కలహాలు వచ్చే పరిస్థితి ఈరోజు కనపడుతుంది అధ్యక్ష. అదే కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే భయానకరమైనటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయడం జరిగింది అధ్యక్ష. మీ అందరికీ తెలుసు అధ్యక్ష, రెండు వేల పంతొమ్మిది నాటికి అంటే అరవై సంవత్సరాలు మొత్తం రాష్ట్ర అప్పు ఒకసారి లెక్క కడితే అధ్యక్ష మూడు పాయింట్ ఒకటి నాలుగు లక్షల కోట్ల అధ్యక్ష. అదే జగన్ రెడ్డి గారి పాలనలో వైసీ వైఎస్ఆర్ ప్రభుత్వం ఐదు సంవత్సరాలుగా చేసినటువంటి అప్పు పది లక్షల కోట్ల అధ్యక్ష. దీన్ని అసలు వడ్డీ కలిపితే ఏడాదికి డెబ్బై వేల కోట్లు చెల్లించాల్సి వస్తుంది అధ్యక్ష. గతంలో ఏ ప్రభుత్వం పెట్టని విధంగా ఒకటి పాయింట్ నాలుగు ఆరు లక్షల కోట్లు అప్పులు చేసిపోయింది అధ్యక్ష. దీన్ని అదేవిధంగా కేంద్ర ఆర్థిక సంఘం నిధులు ముందుగానే కాజేశారు అధ్యక్ష. ఇవన్నీ ఎక్కడ పోయావని ఒకసారి ఆలోచన చేసే అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారి విలాసాలకు, వైఎస్ఆర్ పార్టీ సంబంధించినటువంటి నాయకులకు, మంత్రులకు, ఎమ్మెల్యేల యొక్క జలసాలకు ఇన్ని ఇన్ని అప్పులు చేశారు అధ్యక్ష.